Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం చదలవాడ గ్రామంలో మరియు కాకర్లమూడి గ్రామంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం janasenaparty PSC chairman Nadendla Manohar, జిల్లా కార్యదర్శి అనురాధ చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమం ఎన్ఆర్ఐ తానా మాజీ అధ్యక్షులు చందు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వెలివల సుధాకర్, అద్దంకి సూర్యనారాయణ, చందు శివరామకృష్ణ, అమ్మిశెట్టి కిషోర్, జనసేన వీర మహిళలు, జన సైనికులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాకర్లమూడి గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలానే వేదికను అలంకరించిన పెద్దలకి, ప్రతి ఒక్కరికి, ఇక్కడున్న ఇచ్చేసినటువంటి మహిళలందరికీ, చిన్నపిల్లలందరికీ, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలానే మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, అంత చిన్నగా చెప్పుకోదగ్గ వ్యక్తి కాదు. ఆ మనోహర్ గారు ఫస్ట్ నుంచి కూడా మన పవన్ కళ్యాణ్ గారి పక్కన, కృష్ణుడు పక్కన అర్జునుడు వలె ప్రతి కష్టం నుంచి, ఆయన కష్టంలో ఓడిపోయినా సరే ఆయన పక్కన నేనున్నాను అని తోడుగా నిలబడిన ఏకైక వ్యక్తి, ఫస్ట్ నుంచి నిలబడిన వ్యక్తి మన నాదెండ్ల మనోహర్ గారి. ఆయన ఆధ్వర్యంలో మనమందరం కూడా మన పక్క నియోజకవర్గం అయినందుకు మనం అంతా ఎంతో సంతోషం పడాలి, గర్వపడాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి లాగా ఆయన్ని చూసి, నేను మొన్న ఒకసారి చూసే పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తారు తెనాల్లో, సాయంత్రం మధ్యాహ్నం ఆఫ్టర్నూన్కి వెళ్ళే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు పక్కన ఉన్నారు. అక్కడ ఎంత సొంత నియోజకవర్గంలో పనులు చూసుకుంటూ, ఇక్కడ సమస్యలన్నీ చూసుకుంటూ, మళ్ళీ వెంటనే వితిన్ సెకండ్ లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడుంటే నేనున్నాను అంటే ఆయన పక్కనే ఆయన కనపడతారు. మరి ఆయన శ్రమ, ఆయన తిరుగుడు, ఏ విధంగా పార్టీ కోసం, బలోపేతం కోసం ఆయన ఏ విధంగా అహర్నిశలు కష్టపడుతున్నారో ఆయనకు ఒక్కసారి సార్ మీకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా ఇప్పుడున్న సైకో ప్రభుత్వం ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి మహిళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఏ విధంగా ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నాడో. ఈ రాక్షస సైకో జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలి అంటే ఏం చేయాలి? మన దగ్గర ఒకే ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధంతో కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి బొమ్మ కనిపించాలి జగన్మోహన్ రెడ్డికి. ప్రతి ఒక్కరు కూడా అదే కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ సభ్యుడు వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా మనమందరం కూడా ఒకే మాట పై నుండి మన అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఎంతో విధంగా ఉంది. మన పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు గెలిపించుకోవాలి, వైసీపీని ఎందుకు తరిమి కొట్టాలి?
అనే విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు, చక్క ముద్దులు పెట్టుకుంటూ ఇచ్చిన హామీలు, తండ్రి చావును అడ్డం పెట్టుకుంటూ ఇచ్చిన హామీలు, ఏ విధంగా జనంలోకి వచ్చాడు? ఒక్క ఛాన్స్ అని చెప్పి వచ్చాడు. ఏం చేశాడు? ఒక్క ఛాన్స్ తో ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని అప్పుల ఊబిలో ముంచి పారేసేశాడు. ఒక్క ఛాన్స్ ఇచ్చాంగా, మళ్ళీ రెండో ఛాన్స్ ఇద్దామా? ఈసారి మనం అడుక్కు తింటాను కూడా పనికిరామన్నమాట, పక్క దేశాలకు వెళ్ళిపోవాలి మనం అందరం కూడా. ఈసారి తండ్రి చనిపోయాడు చెప్పి వంకతో వచ్చాడు. ఈసారి ఏమని చెప్పి వంకతో వస్తాడు? సెకండ్ ఛాన్స్ అని, మా అమ్మ లేదు మా చెల్లి లేదని చెప్పి వస్తాడు. కళ్ళబొల్లి మాటలన్నీ కూడా మనం నమ్మొద్దు. మన కోసం, మన రాష్ట్ర ప్రయోజనం కోసం పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకొని వచ్చారు. ఆయన సుఖమైన జీవితాన్ని కూడా కాలదనుకొని మన ప్రజల కోసం బాధల్లో ఉన్నాము అనగానే మన దగ్గరకు వచ్చే ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. కులాలను కలిపే ప్రతి ఒక్క సిద్ధాంతాలను కానీ ప్రతి ఒక్కరు కానీ ఆయన వస్తే మనకు వచ్చే లాభాలేంటి, ఈయన పోతే మనకు వచ్చే లాభాలేంటి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకోవాలి. మద్యపాన నిషేధం అన్నాడు, ఏమన్నా చేశాడా? ఎందో భూములు అంటే మళ్ళీ కొత్త కొత్తవన్నీ తీసుకొచ్చారు. జగన్ మందు కూడా అని చెప్పి తీసుకొస్తాడు. నెక్స్ట్ వస్తే రేటు తగ్గిస్తామని చెప్పాడు, మంచివన్నాడు. అవి తాగితే పాయిజన్ కలిపి ప్రతి ఒక్కరు కూడా రోగాల పాలవుతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వేటికి తనిచ్చే డబ్బులకి ఆశపడి మనమందరం కూడా మన పిల్లల భవిష్యత్తు పాడు చేసుకోవద్దు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా ఆయన చేతనైంది ఏంటి? ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు రోడ్డుపై నిలబడ్డారు. ఏ ఒక్కరికన్నా ఉపయోగపడ్డాడా అంటే ఎక్కడ వెనక్కి తిరిగి చూసుకుంటే ఎక్కడా లేదు. వ్యవసాయదారులు చూస్తే రోడ్డు పైన ఉన్నారు, అంగన్వాడీ చూస్తే రోడ్డు పైన ఉన్నారు. ప్రతి ఒక్కరు ఏదో ఒక నిరసన చేసుకుంటూ ప్రతి ఒక్కరు రోడ్డు పైన చేస్తారు. ఆయనకు మాత్రం ఏమి పట్టట్లా. అక్క చెల్లెమ్మలు అని చెప్పి వచ్చాడు. ఒక అక్కనన్నా పట్టించుకుంటున్నాడా? ఒక్క చెల్లెనన్నా పట్టించుకుంటున్నాడా? ఎవరు చావు వాళ్ళది, నాకెందుకు, నేను ప్యాలెస్ లో కూర్చున్నాను, ప్రజల సంపాదన అంతా నేను తీసుకున్నాను, నేను తరతరాలు కూడా అనుభవించిన ఆస్తిని పట్టుకొని కూర్చున్నాడు. ఏం ఉపయోగం? ఒక కొడుకన్నా లేడు కనీసం ఆయన ఆస్తి తినటానికి, ఎవరో కూతుర్లు. ఎందుకంత ఆశ? ఉన్నది ఏదో వచ్చిన తండ్రి చావును అడ్డం పెట్టుకొని వచ్చాడు. ప్రజలకి కనీసం గుర్తుండిపోయేటట్లు ఏమన్నా చేశాడా? కనీసం రాజధాని లేదు. ఒక్క రాష్ట్రానికన్నా ఉందా ఈ దుస్థితి? రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిచ్చాడు. ఇంకొక అవకాశం ఇద్దామా చెప్పండి? ఉన్నదానికి మూడు అంటే మళ్ళీ ఈ మూడు రాజధానులు అన్నాడు, కానీ మూడు రాజధాని ఒకదానికే దిక్కు లేదు, మళ్ళీ మూడు రాజధానులు అంట ఈయన ముఖానికి. ఖచ్చితంగా కానీ ఈయన మాత్రం ఖచ్చితంగా సెంట్రల్ జైలు చూపిద్దాము. రానున్న రోజు చక్కగా నాలుగు గోళ్ల మధ్య జైల్లో కూర్చోవటం ఖాయం. మన ఉమ్మడి ప్రభుత్వం రావటం ఖాయం. మనమందరం కూడా మన పిల్లల భవిష్యత్తు చూడండి. మనకి పార్టీ వస్తే ఆయన ఇచ్చే స్కాములు స్కీములు కాదు మనకు కావాల్సింది, మన పిల్లల 30 ఏళ్ల పరిపాలన వాళ్ళ మంచి చెడు చూసుకునే నాయకుడు కావాలి. ప్రతి ఒక్కరూ కూడా అదొక్కసారి ఆలోచించుకుంటూ రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈ చక్కని అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈరోజు సంక్రాంతి అయినా ప్రతి ఊర్లో ఇంత ఇక్కడ మంచిగా సంక్రాంతి కనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ చూస్తుంటే. మరొకసారి మనోహర్ గారికి ఎన్నో పనులు ఉన్నా కానీ మనం పిలవగానే చదలవాడ కాకర్లమూడి వచ్చినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ప్రతి ఒక్కరికి కూడా, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరొకసారి అందరికీ happy new year, happy Sankranti. జై జనసేన.